మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రొద్దుటూరు వారు ఈరోజు కిమ్స్-సవేరా అనంతపురం హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఒక పెద్ద మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ క్యాంప్లో BP, sugar, ECG, 2D echo ఇవన్నీ కూడా పరీక్షలు చేయడమే కాకుండా కార్డియాలజిస్టు, న్యూరాలజిస్టు, యూరాలజిస్టు వీళ్ళందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అనేక మందికి సేవలను అందిస్తూ ఉన్నారు. ఇప్పటికీ సుమారుగా 140 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇంకా సాయంత్రం వరకు కూడా ఈ క్యాంపు కొనసాగుతుంది. మరి ఈ క్యాంపుకు విచ్చేసిన డాక్టర్ గారు ఒక్కసారి మాట్లాడారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నితీష్ కుమార్. ఈరోజు మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రొద్దుటూరు వారి ఆధ్వర్యంలో కిమ్స్-సవేరా హాస్పిటల్ నుంచి ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అందరికీ గుండె సమస్యలు కానీ, నరాల సమస్యలు, కార్డియాక్ సమస్యలు అయినా సరే, లేదంటే యూరాలజీ సమస్యలు ఎవరికి ఉన్నా ఏమన్నా అబ్నార్మాలిటీస్ హాస్పిటల్కి రెఫర్ చేసి వాళ్ళకున్న సమస్యలు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు చాలా మంచి కార్యక్రమం నిర్వహించారు.
కానీ లేదంటే ఈసీజీ చెక్ చేసి వారిని హాస్పిటల్కి వాటిని ఫైండ్ అవుట్ చేసి హాస్పిటల్కి రెఫర్ చేయడం జరిగింది.
దీనివల్ల చుట్టుప్రక్కల ఉండే గ్రామీణ ప్రజలకి ఇది చాలా మంచి అవకాశం. ఇక్కడ డాక్టర్స్ అందరూ వచ్చి పేషెంట్స్ని పరీక్షలు చేయించి వాళ్ళకున్న ఇబ్బందుల్ని రెక్టిఫై చేయడం కానీ, లేదంటే అడ్రస్ చేయడం కానీ జరిగింది. ఈ స్వచ్ఛంద సేవా సంస్థ వారు చాలా మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మాట్లాడు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రొద్దుటూరు వారు ఈరోజు కిమ్స్-సవేరా హాస్పిటల్ అనంతపూర్ వారితో సంయుక్తంగా ఈ క్యాంపు నిర్వహిస్తా ఉన్నాము. పెద్ద క్యాంప్, మెగా క్యాంప్ కండక్ట్ చేశాము. ఈ క్యాంపులో కార్డియాలజీ, న్యూరాలజీ, యూరాలజీ డాక్టర్లు పార్టిసిపేట్ చేస్తున్నారు. వారికి దాదాపు 140 మంది ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వారికి అందరికీ అన్ని ఏర్పాటు చేశాము. తర్వాత భోజన సదుపాయం కూడా ఉన్న వాళ్ళకి మధ్యాహ్నం ఏర్పాటు చేశాము. ఈ సదుపాయ అవకాశాన్ని అందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము.
ఎస్.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ కార్తిక్ రెడ్డి. నేను న్యూరో ఫిజిషియన్, కిమ్స్ సవేరా అనంతపూర్ నుంచి వచ్చాను. ఈరోజు మరి ఇక్కడ ప్రొద్దుటూరులో మానవతా స్వచ్ఛంద సంస్థ ప్రొద్దుటూరుకు చెందిన సంస్థ, సో దాంతోపాటు మన కిమ్స్ సవేరా కోఆపరేషన్తో ఈరోజు ఉచిత వైద్య శిబిరం నిర్వహించాము. సో ఇందులో మనకి గుండె, నరాలు, మూత్రపిండాల డాక్టర్ అందరం వచ్చి సేవలు అందిస్తున్నాము. సో దీనివల్ల చాలామందికి మేలు జరుగుతుందని ఆశిస్తున్నాము.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రొద్దుటూరు శాఖ వారు మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్న సందర్భంలో డాక్టర్ మేఘనా గారు పేషెంట్లను కార్డియాలజిస్టు వారు మాట్లాడతారు. కొంచెం పేషెంట్స్ మానవతా సంస్థ తరఫున.
కావాలా? నా పేరు డాక్టర్ మేఘ్నా అండి. నేను కార్డియాలజీ డాక్టర్ని. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రొద్దుటూరు కింద మనం కిమ్స్ హాస్పిటల్ నుంచి వచ్చాము. ఇక్కడ మనం మెడికల్ క్యాంప్ చేస్తున్నాము. చాలామందికి ECG, 2D echo, cardiology and neurology problems ఏ ఉన్నా కూడా మనం ఇక్కడ చూడడానికి వచ్చామన్నమాట. ఏదైనా ఉంటే అందరూ ఫ్రీగా వచ్చి చూయించుకోండి, చూయించుకుంటే మంచిది.
గుడ్ మార్నింగ్ అండి. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో ఉన్నటువంటి మెంబర్స్ అందరికీ నమస్కారములు. ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రొద్దుటూరు వారి ఆధ్వర్యంలో మేము కిమ్స్ హాస్పిటల్ అనంతపూర్ నుంచి వచ్చి గుండెకి సంబంధించి, న్యూరాలజీకి సంబంధించి, యూరాలజీకి సంబంధించి, జనరల్ మెడిసిన్కి సంబంధించి ఇక్కడ ఉచితంగా క్యాంపు చేయడం అనేది జరుగుతుంది. దాదాపుగా ఇప్పటికీ దాదాపుగా 150 నుంచి 200 మంది వరకు ఇక్కడ ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుంది. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మెంబర్సు, ముఖ్యులు, పెద్దలు వీళ్ళ అందరి ఆధ్వర్యంలోన మేము ఈ క్యాంపు చేయడం జరుగుతుంది. ఇందులో కిమ్స్ సవీరా హాస్పిటల్లో ఉన్నటువంటి కార్డియాలజీకి సంబంధించిన మేడము, న్యూరాలజీకి సంబంధించి డాక్టర్ కార్తీక్, యూరాలజీకి సంబంధించి డాక్టర్ వివేక్ వచ్చి ఇక్కడ ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. కావున ఈ మానవతా స్వచ్ఛంద సంస్థ అనేటువంటిది ఒక గొప్ప సంస్థ. నాకు తెలిసి మా హాస్పిటల్ని కడప డిస్టిక్లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో ఉన్నటువంటి పెద్దలందరూ ముందుకు తీసుకెళ్తున్నారు. మా హాస్పిటల్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు ఉన్నటువంటి ఆ సమస్యలన్నిటినీ ఉచిత క్యాంపుల ద్వారా ఆ సమస్యలు తీర్చుకోవడం అనేది జరుగుతుంది. కావున ఈ స్వచ్ఛంద సేవా సంస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము మా కిమ్స్ హాస్పిటల్ తరపున మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకు ఎప్పుడు రుణపడి ఉంటాము, వాళ్ళకి సపోర్టెడ్గా ఉంటాము. ఎప్పుడు ఎక్కడ సేవను అందించాలి అని మాకు తెలియజేసిన సంస్థకి ఖచ్చితంగా మేము సేవలు అందించడానికి ముందుకు వస్తామని చెప్పేసి మా కిమ్స్ హాస్పిటల్ తరఫున మేము తెలియజేస్తున్నాం. Thank you.
కొంచెం కొద్దిగా టైం కొంచెం ముందుగా జాగ్రత్తగా.
మా ఇప్పుడు మీరు ఎక్కడున్నారు మా?
ఆరోగ్యం ఎట్లుంది?
ఆరోగ్య వేసి వచ్చింది.
ఆరోగ్యం మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు ఇక్కడ నిర్వహించినటువంటి ఆరోగ్య ఏ విధంగా చికిత్స చేస్తున్నారు?
బాగా చూసుకున్నారు, బాగుంది. బాగా చేసినారు, బాగా చెప్పినారు.
బాగా చూసారా?
వాళ్ళే చూసినారు. యా.
ఉచితంగా చూసారా? డబ్బులు తీసుకున్నారా?
డబ్బులు ఏం లేదులే, బాగా చూసినారు. యా, ఏడో దిగులే ఇంత మటుకు ఎప్పుడు ఎన్ని పోయినా కానీ ఇప్పుడు బాగా చూసినారు. యా, మటుకు బాగా చూసుకున్నారు, బాగా చేసినారు.
మీకు ఎట్లా ట్రీట్మెంట్ ఇచ్చారు?
బాగా చూసి అన్నీ చెప్పినారు, రాయించినారు.
రాయించారా?
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఏర్పడి 2015లో ఏర్పడి ఒక దశాబ్దం పైగా గడిచిపోయింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొంది మొన్న ఇటీవలి కాలంలోనే మన ముఖ్యమంత్రి గారి చేత కూడా స్వచ్ఛంద సేవా సంస్థ కింద ఒక అవార్డును కూడా మేము అందుకోవటం జరిగింది. ఈరోజు ఇక్కడ కిమ్స్ సవేరా వారి ఆధ్వర్యంలో, అనంతపురం వారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ వైద్య శిబిరంని నిర్వహించాము. ఈ వైద్య శిబిరం నందు సుమారు 200 మంది దాకా పేషెంట్స్ రావడం జరిగింది. వారందరికీ మరి urine, blood test, sugar, BP, అలాగే urology, neurology, cardiology, echo, ECG ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇంతమంది పాల్గొనడం మాకెంతో ఈ సందర్భంగా ఆనందదాయకంగా ఉంది అని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you sir. మానవతా స్వచ్ఛంద సంస్థ ప్రొద్దుటూరు వారికి బెస్ట్ ఎన్జిఓ ఆర్గనైజేషన్ కింద ఈ మధ్యనే కలెక్టర్ గారు మన ప్రొద్దుటూరు మానవతా సంస్థకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు కార్యక్రమం కూడా కలెక్టర్ చేతుల మీదుగా మన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరూ తీసుకోవడం జరిగింది. మా ప్రొద్దుటూరు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్నటువంటి సర్వీస్ యాక్టివిటీస్ ఇంతవరకు ఏ జిల్లాలో కూడా ఏ కార్యక్రమాలు చేయని కార్యక్రమాలు కూడా మన మానవతా సంస్థ చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ లింబ్ అయితేమి, I camp అయితేనేమి, పౌష్టికాహారం సప్లై చేయడం అయితే కానీ, ఇక రక్తదాన శిబిరాలు, బ్లైండ్ పీపుల్కు పెన్షను మరియు మానసిక వికలాంగులకు పెన్షను, ఇలాంటి నంబర్ ఆఫ్ కార్యక్రమాలు మన మానవతా సంస్థ చక్కగా చేస్తూ ఉంది. దీన్ని గుర్తించి మన కమిషనర్ గారు మన సంస్థను రికమెండ్ చేయడంతో కలెక్టర్ గారి ద్వారా ఈ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మీరు చెప్పండి మేడం.
ఇక్కడ ఇక్కడ అట్లా పెడితే చాలు.
దీనికి పెట్టేసి ఇట్లా తిప్పమ్మా.
ఇట్లేనా?
రైట్, ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి, సరిపోయింది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము స్వచ్ఛాంధ్ర పథకం కింద సేవా సంస్థలను, తర్వాత అనేక సేవా కార్యక్రమాలను అందించే అనేక విభాగాల వారిని సత్కరించుటకు ఏదైనా ఉత్తమ సేవా సంస్థ ఉన్నట్లయితే వారికి స్వచ్ఛాంధ్ర అవార్డు ఇవ్వడం జరిగింది. బెస్ట్ ఎన్జిఓగా జమ్మలమడుగు రీజన్లో ప్రొద్దుటూరు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకు స్వచ్ఛంద అవార్డును అందజేయడం జరిగింది. స్వచ్ఛాంధ్ర అవార్డును అందచేయడం జరిగింది.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర.
ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రొద్దుటూరు సభ్యులకు అంకితం అని చెప్పండి సార్.
అదే కదా.
బలంగా అంకితం మళ్ళా.
జనాలు ఇది
ఇది నీది, ఇది నాది. ఎవరిది? నాది. అంతా తిన్ని ఓయమ్మ, అప్పుడేనా? ఓయమ్మ, ఎంత పరిగెత్తి స్వామి తిన్ని అది.
పెరగన్నం ఉంది.
చెప్పండి, అన్నం వడ్డించే వాళ్ళు చెప్పాలా?
పెరగన్నం ఉంది సార్. పెరగన్నం ఉంది సార్.
నిదానం. ఓకే, అంటే.
పెరగన్నం ఉందమ్మా, మీకు కావాలంటే.